పశ్చిమ గోదావరి జిల్లా Bhimavaram DSP Jayasurya విషయంలో డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ పంతమే నెగ్గింది. డిప్యూటీ స్పీకర్ రఘురామకృష్ణరాజు మాటకు విలువ లేకుండా పోయింది. టీడీపీలోనూ కూటమిలోనూ ప్రభుత్వంలో రఘురామకు పలుకుబడి రోజు రోజుకు తగ్గిపోతున్నందుకు భీమవరం డీఎస్పీపై బదిలీ వేయడం నిదర్శనం. ఏడాది అక్టోబర్ మూడో వారంలో భీమవరం డీఎస్పీ జయసూర్యపై తీవ్ర అవినీతి ఆరోపణలకు సంబంధించి విచారణ చేయాలని జిల్లా ఎస్పీ నయంతో పవన్ ఫోన్లో మాట్లాడి ఆదేశించారు. అలాగే డీజీపీ హరీష్ కుమార్ గుప్తాతో కూడా ఫోన్లో మాట్లాడారు. భీమవరం డీఎస్పీ జయసూర్య ఒక వర్గానికి కొమ్ముగాస్తూ అసాంఘిక కార్యకలాపాల నిర్వహణదారులకు వంత పాడుతున్నారనే ఫిర్యాదులు తన దృష్టికి వచ్చినట్టు డిప్యూటీ సీఎం తెలిపారు. అసాంఘిక చట్టవిరుద్ధ కార్యకలాపాలకు డీఎస్పీ అండగా ఉండటాన్ని సీరియస్గా తీసుకోవాలని, సివిల్ వివాదాల్లో కూడా అతను తలదూర్చుతున్నారనే ఆరోపణలపై పూర్తి స్థాయిలో విచారించి నివేదిక సమర్పించాలని పవన్ కళ్యాణ్ ఆదేశించారు. విచారణలో భీమవరం డీఎస్పీపై నిజమని తేలడంతో శాఖాపరమైన చర్యలు తీసుకుంటారని చర్చ జరిగింది. మరోవైపు డీఎస్పీని డిప్యూటీ స్పీకర్ రఘురామ వెనకేసుకొచ్చారు. మంచి అధికారి కితాబు ఇచ్చారు. ఎవరో చెప్పిన మాటలను నమ్మి డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఆ రకమైన ఆదేశాలు ఇచ్చి ఉంటారని అభిప్రాయపడ్డారు. అంతేకాదు, తనది కాని శాఖలో కూడా పవన్ జోక్యం చేసుకోవటం మంచిదే అని వ్యంగ్యంగా అన్నారు. భీమవరం డీఎస్పీతో విచారిస్తే మంచిదే అని ఆయన అనటం నెలల క్రితం పెద్ద గొడవ జరిగింది. ఈ నేపథ్యంలో భీమవరం డీఎస్పీపై బదిలీ వేటు పడింది. భీమవరం డీఎస్పీగా రఘువీరుని విష్ణు నియమిస్తూ ఉత్తర్వులు వెలువడ్డాయి. ఈ పరిణామం రఘురామకు పవన్తో పాటు కూటమి సర్కార్ షాక్ ఇచ్చినట్లయితే అని చర్చకు తెరలేసింది. భీమవరం డీఎస్పీని రఘురామ కాపాడుకోలేకపోయిన అభిప్రాయం వ్యక్తమవుతుంది. తాను వెనకేసుకొచ్చిన డీఎస్పీ బదిలీపై రఘురామ స్పందన ఇప్పుడు ఉత్కంఠంగా నెలకొంది.